శ్రీ వెంకట లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ASR Bulls అత్తులూరి లక్ష్మీ తిరు శ్రీనివాసరావు గారు, లక్ష్మీ తిరుపతమ్మ గారు మాచవరం వారి జత పోటీలో ఉన్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ ముందంజలో ఉన్నవి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
అన్నా అన్నా అన్నా
ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అన్నా ఆ, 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 ఆ.
అత్తులూరి లక్ష్మీ తిరుపతమ్మ గారు మాచవరం వారి జత పోటీలో ఉన్నాయి.
ఉమ్, ఉమ్. అలాగే అలాగే అలాగేనన్నా. ఆ, ఆ. భరతా, ఓకే ఓకే అన్న. Thank you అన్న.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషము నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అత్తులూరి లక్ష్మీ తిరుపతమ్మ గారు మాచవరం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
చిన్న నువ్వు ఇటురా అమ్మా, ఇటురా, ఇటు పక్క కూర్చో కూర్చో కూర్చో.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
హలో.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పదమూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. అత్తులూరి లక్ష్మీ తిరుపతమ్మ గారు మాచవరం మాచవరం మండలం పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అత్తులూరి లక్ష్మీ తిరుపతమ్మ గారు మాచవరం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఐదు నిమిషములు ఉన్నది. రేపు నిర్వహించేటువంటి నాలుగు పళ్ళ ఉదయం నిర్వహించేటువంటి నాలుగు పళ్ళ విభాగానికి రేపు ఉదయం ఏడు గంటలకు పేర్లు నమోదు చేసుకుని డ్రా తీయటం, వెంటనే పోటీ కూడా నిర్వహించడం జరుగుతుంది. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పదమూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అత్తులూరి లక్ష్మీ తిరుపతమ్మ గారు మాచవరం మాచవరం మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు నిమిషములు ఉన్నది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రెండు నిమిషములు ఉన్నది. రేపు ఉదయం నిర్వహించేటువంటి నాలుగు పళ్ళ విభాగానికి రేపు ఉదయం ఏడు గంటలకు పేర్లు నమోదు చేసుకుని డ్రా తీయటం జరుగుతుంది. పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి.
చేతి నుండి కొద్ది
ఒక సాంగ్ చెప్తాను నుంచి వీడియో రోజు పెడతా.
వద్దులు.
దగ్గర హరిశ్చంద్ర ప్రసాద్ క్లోజ్
ఒక్క నిమిషము ఉన్నది.
వీడియో ఇందాక స్లో మోషన్లో తీసిన, స్లో ఫుల్ హై స్పీడ్ మళ్ళీ స్లో.
పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. మూడవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు రావాలి, మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. ముప్పై సెకండ్లు ఉన్నది. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు.
పద్నాలుగో రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. సమయము పూర్తయినది.
నాకు అతని చేసిన కానిస్టేబుల్ ఉండే గోపాయన, గోపాయ నా సెల్లు.
శ్రీ వెంకట లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ASR Bulls అత్తులూరి లక్ష్మీతిరుపతమ్మ గారు, మాచవరం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల ఐదు వందల నలభై ఆరు అడుగుల పది అంగుళములు.
ఆ కానిస్టేబుల్ ఆ గోపాయ నెంబర్కే చేసిన. ఆ అబ్బాయి మనకు తెలిసిన అబ్బాయి, ఆ అబ్బాయికే చేసిన నేను. నేను యువజన ఎంక్వైరీ చేస్తే ఆయనేనంట గోపాయ అన్న, మనకు తెలిసిన అబ్బాయి, ఖాతాకి వెళ్ళి అబ్బాయిది
మూడు వేల ఐదు వందల నలభై ఆరు అడుగుల పది అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
చేస్తే అన్న సీఏ గారు వస్తారు పది నిమిషాలు ఆగు, నేను డ్యూటీలో లేను, ఇంటికాడ ఉన్నాయా.